గురుగారు ఉన్న డెడ్ బాడీస్ అవన్నీ కనబడితే స్నానం చేయాలంటారు కదా మేము వృత్తి రీతిగా బయటకు వెళ్తూ ఉండగా మళ్ళీ మేము పోయి స్నానం చేయాలంటే ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ ముప్పై కిలోమీటర్ ఉంటుంది మా పరిస్థితి ఏంటి అని అంటున్నారు వృత్తిపరంగా దారంబడి పుట్టుక మరణం రెండు జరుగుతూనే ఉంటుంది మనకు తెలియదు మనం ఆఫీసులో పనిచేసిన మనకు కూడా సూతకాలు ఉంటాయి శుభ సూతకాలు ఉంటాయి మరణ సూతకాలు కూడా ఉంటాయి కూడానే పని చేస్తుంటారు అవన్నీ మనం బోడయం వేసుకొని తిరగరు ఎవరు పొరపాటుగా కనబడింది అనుకుందాం కనబడతాయి అప్పుడు మీరు వృత్తిని కంటిన్యూ చేయండి అప్పుడు ఆహారం ఏం తీసుకోకండి మరి మరుస్నానం అయ్యేంత వరకు ఆ స్నానం అయ్యాక పూజ చేసిన తర్వాత ఆహారం తీసుకోండి అదొకటి ఇంకా మీరు అడిగిన దాంట్లో వృత్తిపరంగా నాకు తెలిసిన చాలామంది డాక్టర్స్ ఉన్నారు ప్రభుత్వ డాక్టర్స్ వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఎయిడ్లో ఉంటారు వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఎయిడ్లో ఉన్నటువంటి డాక్టర్స్ అత్యవసర చికిత్స ఏమంటారు అదే ఉంది కదా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటుంది వాళ్ళు యాక్సిడెంట్ అయిన క్రిటికల్ ఆపరేషన్లో ఒకనొక సమయంలో మరణాలు కూడా వాళ్ళు సర్జరీ చేస్తూ ఉండగా కాపాడుతుండ కూడా అవుతూ ఉంటుంది వృత్తియే కదండి వృత్తి వేరు దీక్ష వేరు కాబట్టి ఆ సమయంలో ఏమవుతుందంటే తాపక తా తాకక తప్పదు అప్పుడే స్పాట్ పోస్ట్ మార్టం కూడా కొన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి అది డాక్టరీ చేయాలి లేకపోతే వారికి అక్కడ జీతం ఇవ్వరు వారిని సస్పెండ్ చేస్తారు శరణమయ్యప్ప